వైఎస్ సునీత ఆమె భర్త రాజశేఖర రెడ్డిలపై కోర్టు ఆదేశాలతో కేసు నమోదైంది. వివేక హత్య కేసులో ట్విస్ట్ నెలకొంది. హత్యలో కొందరి ప్రమేయం ఉందంటూ ఒత్తిడి చేస్తున్నారని కృష్ణారెడ్డి అనే వ్యక్తి పిటిషన్ వేశాడు. సునీత దంపతులతో పాటు సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పై కూడా కేసు నమోదు చేయాలని కోర్టు ఆదేశించింది. తొమ్మిది మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో సరికొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. వివేక కుమార్తె సునీత, ఆమె భర్త రాజశేఖర రెడ్డిలపై పులివెందుల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పులివెందుల కోర్టు ఆదేశాల మేరకు కేసు నమోదు చేశారు. వివరాలకు వెళ్తే వివేక హత్య కేసులో తనను కొందరు బెదిరిస్తున్నారంటూ వివేక పిఏ కృష్ణారెడ్డి గతంలోనే పులివెందుల కోర్టును ఆశ్రయించారు. హత్యలో కొందరు నేతల ప్రమేయం ఉందనేలా సాక్ష్యం చెప్పాలని సిబిఐ అధికారులు, ముఖ్యంగా ఎస్పీ రామ్ సింగ్ ఒత్తిడి తెస్తున్నారని ఆ పిటిషన్లో ఆయన ఆరోపించారు. సిబిఐ అధికారులకు అనుగుణంగా సునీత, ఆమె భర్త కూడా ఒత్తిడి తెచ్చారని తెలిపారు. తనకు రక్షణ కల్పించాలని పోలీసులు కోరినా ప్రయోజనం లేకపోయిందని, అందుకే కోర్టును ఆశ్రయించాల్సి వచ్చిందని ఆయన పేర్కొన్నారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన పులివెందుల కోర్టు సునీత, రాజశేఖర రెడ్డి, రామ్ సింగ్లపై కేసు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాల మేరకు ఈ ముగ్గురిపై ఐపీసీ సెక్షన్ 156(3) కింద పులివెందుల పోలీసులు కేసు నమోదు చేశారు.